ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో దాడిశెట్టి అనంత బాబ్జి భవానీ ఆధ్వర్యంలో బోనాల జాతర కన్నుల పండుగ జరిగింది. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ఉదయం నుంచి మహిళలు బోనాలెత్తుకుని కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం నుంచి బాజా భజంత్రీలు, వేద మంత్రాలు, దుర్గమ్మ శరణఘోషతో గ్రామంలోని పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షతో బోనాలెత్తిన మహిళలు ఊరేగింపుగా వెళ్లడంతో గ్రామంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. ఈ సందర్భంగా దాడిశెట్టి అనంతబాబ్జీ సమకూర్చిన పసుపు, కుంకుమ, గాజులు, చీరలను స్థానిక ఎంఆర్ఓ సూర్యప్రభ, డిప్యూటీ తహసీల్దార్ పుణ్యవతి, ఎంపీటీసీ దాడిశెట్టి రాణి చక్రధర్, దాడిశెట్టి నూకాపతి తదితరుల చేతుల మీదుగా పంపిణీ చేశారు.
ఫోటో కొట్టు బాలు, బాలు ఫోటోది.
ఏలూరు గ్రామంలో ఈరోజు శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నాలుగో రోజైన బాల త్రిపుర సుందరి కాత్యాయని అమ్మవారి వేడుక జరగడం జరిగింది. ఈరోజు ఏలూరు గ్రామంలో బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి విచ్చేసిన నా సోదరి సోదరీమణులకు అలాగే నా ఆడపడుచులకి అందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నా. అలాగే ఈరోజు నా సోదరీమణులకు అలాగే నా ఆడపడుచులకు నా తాతకు మించి ఆల్రెడీ చీరలు, రవికెలు, గాజులు పంచడం జరిగింది. ఈ సందర్భంగా పంచడం జరిగింది. సో ఈ అమ్మవారి అనుగ్రహం ఏలూరు గ్రామ ప్రజలందరి మీద.